అందరికీ నా నమస్కారములు. ఈరోజు మూసీ నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకం యొక్క పరిస్థితిని తెలియజేసుకున్నాం. ఈ మూసీ ఉధృతికి మహాత్మా గాంధీ బస్ స్టేషన్లో ఉండే ప్రయాణికులంతా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ విధంగా ఇబ్బంది పడడానికి గల కారణం ఏమయ్యా అంటే, ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్కు వరద ఎక్కువ రావడం చేత ఆ యొక్క పరిసర ప్రాంతాల్లో వికారాబాదు అక్కడ వర్షాలు ఎక్కర ఎక్కడం రా ఎక్కువ రావడం చేత ఆ యొక్క ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ గేట్లు ఎత్తివేయడంతో ఒక్కసారిగా మూసీ నది అంతా ఉధృతికి గురైంది, ఆ వరద గురైంది. ఆ వరద వరద రావడం వల్లనే ఈ విధ బస్ స్టాండ్లో కూడా వచ్చి మహాత్మా గాంధీ బస్ స్టేషన్లో ప్రయాణికులను ప్రయాణికులంతా కూడా ఇబ్బంది పెట్టిందంటే వరద ఎంత ఉధృతంగా ఉందో మనం అంతా ఆలోచన చేసుకోవాలి. గతంలో రెండు వేల ఒకటిలో కొంతవరకు వరద వచ్చినప్పటికి కూడా బస్ స్టాండ్లోకి ఎప్పుడు నీళ్లు రాలేదు. అయితే పంతొమ్మిది వందల ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున నిజాములు పరిపాలన చేస్తున్న టైంలో, ఆనాడు ఆరో నిజాం మీర్ మెహబూబ్ అలీ ఖాన్ టైంలో హైదరాబాద్ ఫ్లడ్ లెవెల్ మనం పురానా పూల్ నుంచి, జూ పార్క్ నుంచి పురానా పూల్ చూసుకొని ఇక్కడ కిందికి వస్తూ ఉంటే దారిలో మనకు ఒక మసీదు కనిపిస్తుంది. అందులో H Hyderabad flood level H F L అని, Hyderabad flood level or high flood level September twenty eighth nineteen hundred eight, September ఇరవై ఎనిమిదవ తారీఖున పంతొమ్మిది వందల ఎనిమిది ఆనాడు ఆ యొక్క లెవెల్కు ఆ యొక్క వరద ఉధృతి వచ్చింది మూసీ నది. అది ఒక మూడు రోజులు ఉండి తర్వాత ఆ విధంగా ఆ యొక్క మీర్ మెహబూబ్ అలీ ఖాన్ ఏ విధంగా అయితే స్త్రీలకు అంటే తన ఆడపడుచులకు ఏ విధంగా అయితే మన సాంప్రదాయం ప్రకారము అన్ని కూడా అర్పిస్తాడో ఆ నదికి కూడా ఆ విధంగా అర్పించడం చేత ఆ యొక్క వరద వృద్ధి క్రమేపీ తగ్గింది. ఈరోజు తర్వాత వచ్చినటువంటి ఉస్మాన్ అలీ ఖాన్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని పిలిపించి గండిపేట దగ్గర ఉస్మాన్ సాగర్ లేక్ను నిర్మించారు. ఆ ఉస్మాన్ సాగర్ లేకు, హిమాయత్ సాగర్ లేకు వరద వృద్ధి ఉధృతి ఎక్కువ రావడం చేత ఆ యొక్క వికారాబాదు ఆ పైన ఉన్నటువంటి పరిసర ప్రాంతాల నుండి ఆ యొక్క వా వా వాటర్ ప్రవాహం వలన, నీరు ప్రవాహం వలన ఈ యొక్క గేట్లు ఎత్తివేయడం చేత ఒక్కసారిగా మూసి ఉధృతంగా ప్రవహించింది. అందువల్లనే బస్ స్టాండ్ లేక్ కూడా నీరు వచ్చింది. ఆ యొక్క చాదరఘాటు, ముసారంబాగు ఆ పరిసరంలో పరిసర ప్రాంతాల్లో ప్రజానీకం అంతా కూడా చాలా ఇబ్బంది పడ్డారు, ఇబ్బంది పడుతున్నారు. అంతేకాకుండా ఇప్పుడు దానికి ప్రత్యామ్నాయంగా మన ప్రభుత్వం వారు మూ మహాత్మా గాంధీ బస్ స్టేషన్ దగ్గరికి రావద్దని చెప్పి, సిబిఎస్ దగ్గరికి రావద్దని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు. ఒకవేళ విజయవాడ, సూర్యాపేట, నల్గొండ వెళ్ళే ప్రయాణికులంతా ఎల్బీ నగర్కు, ఉప్పల్ నుంచి వరంగల్, హన్మకొండ వెళ్ళే ప్రయాణికులంతా అక్కడికి, అలానే ఈ యొక్క జూబ్లీ బస్ స్టేషన్ నుంచి వెళ్ళే వాళ్ళంతా కూడా మెదక్, సంగారెడ్డి, నిజామాబాద్, ఆదిలాబాద్ వెళ్ళే ప్రయాణికులంతా ఆ యొక్క జేబీఎస్ నుంచి, అలానే ఆరాంఘర్ నుంచి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్తే కర్నూలు, ఆ యొక్క జడ్చర్ల, బెంగళూరు వెళ్ళే ప్రయాణికులు అటు వెళ్ళమని చెప్పి విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నారు. కాబట్టి వరద ఉధృతి ఉధృతి తగ్గాలని చెప్పి ఆ భగవంతుని కోరుచున్నాను. ఎందుకంటే దేవుని దయ లేనిది ఏమి చేయలేము. ఆ యొక్క వానదేవుడు ఉధృతి రూపంలో ఉండడం వల్లనే ఈ విధంగా వా వర్షాలు విపరీతంగా వచ్చి అందరినీ అందరినీ ఇబ్బంది పెడుతున్నాయి. ఒక పక్క అతివృష్టి, లేదంటే అనావృష్టి. ఈ యొక్క అతివృష్టి వల్లనే ఈరోజు ఇబ్బందులు పడుతున్నాం అందరము. కాబట్టి వరద తగ్గాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ జై హింద్, జై భారత్.